నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు ఒక ప్రవాసుడికి 7,000 దినార్ల జరిమానా ఇస్తూ తీర్పునిచ్చింది. వివరాలేకి వెళితే, అద్దెకు తీసుకున్న అపార్ట్మెంట్లో అక్రమంగా నర్సరీ నిర్వహిస్తూ ఉన్న ప్రవాస వ్యక్తికి 7,000 దినార్ల జరిమానాను విధిస్తూ కువైట్ కోర్టు తీర్పునిచ్చింది. తీర్పును రెండు భాగాలుగా కూడా విభజించింది. అనాధికార ప్రవాసులను నియమించుకున్నందుకు 2,000 దినార్లు, లైసెన్సు లేని నర్సరీని నడిపినందుకు 5,000 దినార్లను జరిమానాగా విధించినట్లు కోర్టు వెల్లడించింది. అపార్ట్మెంటును నర్సరీగా ఉపయోగిస్తూ ఉన్నట్లు అధికారులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే అధికారులు అపార్ట్మెంటుకు చేరుకోవడం జరిగింది. అలాగే పిల్లలు మరియు ప్రవాస కేర్ టేకర్ మరియు నిందితుడి భార్య ఉన్నట్లు అధికారులు కనుగొన్నారు. ఆ తర్వాత కేసు నమోదు చేసి ఆ యొక్క కేసును కోర్టులో ప్రవేశపెట్టినట్లు అధికారులు తెలిపారు. అలాగే విచారించిన కోర్టు ఆ యొక్క ప్రవాసుడు అనుమతి లేకుండా, లైసెన్సు లేకుండా ఒక అపార్ట్మెంట్ లో నర్సరీని నడిపినందుకు, అలాగే పిల్లలు కానీ అలాగే ప్రవాస కేర్ టేకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉన్నట్లు అధికారులు చూడడం జరిగింది. దీంతో ఆ యొక్క నర్సరీ పైన కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టగా విచారించిన కోర్టు 7,000 దినార్లు జరిమానా విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతను జరిమానా వచ్చిన 28 రోజుల లోపు మనం చూసుకుంటే ఆ యొక్క ప్రవాసుడు పైకోర్టుకు అప్పీల్ చేయనందున ఈ యొక్క తీర్పు అమలు చేయబడిందని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.